జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ నాలుగు విభాగము యాభై ఐదు శ్రీ మధాంధ్ర మహాభారతములోని ధర్మాలను చెప్పుకుంటున్నాం. ఈరోజు ఉద్యోగ విజయాలు అంటే ఉద్యోగ పర్వం అంటాం మనం. ఈ ఉద్యోగ పర్వంలోని మొదటగా ఒక ధర్మం చూద్దాం. ధృతరాష్ట్ర మహారాజు దుర్బుద్ధితో ఎప్పుడూ ఉంటాడు. అతడు పాండవులకు వనవాసం అయిపోయింది, అజ్ఞాతవాసం అయిపోయింది, వాళ్ళని పిలిచి వాళ్ళ రాజ్యం ఆనాటి ఒప్పందం ప్రకారం ఇచ్చేద్దాము అనే ఆలోచన లేకుండా పాండవులు ఇతర రాజులతో స్నేహ సంబంధాలు, బంధవ్యాలు ఏర్పరచుకుంటున్నారు. విరాటరాజు బంధువైపోయినాడు, ఇంతకుముందే ద్రౌపది తండ్రి బంధువైపోయినాడు. ఇంకా ఎలాగనూ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క నాలుగు వంశాలు కూడా బంధువులుగా ఉన్నారు, బలం పెంచుకుంటున్నారు అని జడిసి, ధర్మరాజా ఎందుకు సైన్యాన్ని సమీకరించుకుంటున్నావు, మీకు మాకు కయ్యమెందుకు, అక్కడే క్షేమంగా ఉండరాదు ఉపప్లావ్యపురంలో అంటాడు. అంతేగాని రండి మీ రాజ్యం మీరు ఏలుకోండి అని మాత్రము అనడు ఆ ధృతరాష్ట్రుడు. దుర్నీతి ఆయనకి ఎప్పుడూ ఉంటుంది. అతని మాట విని ధర్మరాజుతో చెప్పడానికి వచ్చాడు సంజయుడు. ఇలా సంజయుడు ధృతరాష్ట్ర మహారాజు యొక్క సందేశం ధర్మరాజు చెప్పాడు. అప్పుడు అంటున్నాడు ధర్మరాజు, సంజయ ఏమయ్యా నువ్వు తెలివైన వాడివి, మా అర్జునుడికి మిత్రుడివి, ధృతరాష్ట్రుడికి కూడా మిత్రుడివే, కాదనం. కానీ మమ్మల్ని యుద్ధం చేయొద్దు, సైన్య సమీకరణ వద్దు, ఇతర రాజులతో స్నేహ సంబంధాలు వద్దు, క్షేమంగా ఇక్కడ ఈ ఉపప్లావ్యపురంలో ఉండమని చెప్తున్నావు. మీ రాజు మా రాజ్యం మాకు ఇస్తాము, రండి మీ పాతదేశాన్ని మీరు పరిపాలించుకోండి అని చెప్పాలి కదా. మేము ధర్మానికి లొంగిన వారమై పదమూడేళ్ళు దూరంగా ఉన్నాం కదా, వనవాసం అజ్ఞాతవాసం పూర్తి చేశాం కదా, ఇప్పటికైనా మా రాజ్యం ఇస్తాను మీ రాజు అనడా? మరి అలాంటప్పుడు ఇక్కడ ఊరకే ఉండమంటే ఎట్లాగా, మా రాజ్యం మాకు ఇవ్వద్దా? ఇదేమి ధర్మం? యుద్ధం చేయొద్దంటావు, ధర్మంగా ఉండమంటావు, మేము మా రాజ్యం మాకెవన్నాడు, మేము యుద్ధం చేయవద్దు అని మాకు బంధువు దేవుడు అని అయినటువంటి ఈ శ్రీకృష్ణ పరమాత్ముడిని చెప్పమని చెప్పు. ఆయన చెప్తే మేము యుద్ధంకి వెళ్ళం, ఆగిపోతాం. ఈ ధర్మమే ధర్మరాజా, నువ్వు ఆ రాజ్యం అడగకు, యుద్ధానికి వెళ్ళకు అని మాకు చెప్పాల్సింది శ్రీకృష్ణ పరమాత్మయే కదా అని సమాధానం ఇచ్చాడు ధర్మరాజు సంజయుడికి. శ్రీకృష్ణ పరమాత్మ మాట్లాడుతున్నాడు. సంజయ, ఏమి నీ వచనములు, నీ ధర్మ పలుకులు? పాండవులకు వారి రాజ్యం వారికి తిరిగి ఇస్తామని చెప్పకుండా ఇక్కడే క్షేమంగా ఉండమని చెప్పాడా మీ మహారాజు? చాలా బాగున్నది. వారి రాజ్యం వారికి ఇవ్వరైతే సరే. రాజులకు అంటే క్షత్రియులకు యుద్ధము చేసి తమ రాజ్యాలను వారు కాపాడుకునుట ధర్మము అని నీకు తెలుసును కదా. పాండవులు క్షత్రియులు, వారి రాజ్యాన్ని వారు యుద్ధం చేసే సంపాదించుకుంటారులే. నీ యొక్క మీ రాజు ధర్మ పలుకులు చాలు చాలు. సంజయ, మీ మహారాజుకి తెలుసు ఈ పాండవులకు ఆ కౌరవులు ఎంత నష్టము చేయాలో, ఎంత అగౌరవం చేయాలో అంతా ఇంతకుముందే చేసేశారు. ఇంకేముంది చేయడానికి? అంతకంటే అగౌరవపరచగలరా? మీ దుర్యోధనుడు గర్వి, ఇతరుల సొమ్ముకు ఆశపడే ఆశబోతు, ధర్మము తెలియనివాడు. అంతకంటే ధర్మం తెలియదు మీ మహారాజుకు. కొడుకును అతని ఆధీనంలో ఉంచుకోలేడు. కొడుకు కోరే అవ్యాజ్యమైనటువంటి కోరికలు తీరుస్తూనే ఉంటాడు మీ రాజు. ధర్మరాజు అన్నట్లుగా క్షత్రియులు తమకు రావాల్సిన రాజ్య భాగాన్ని మంచిగా వస్తే తీసుకుంటారు, రాకపోతే యుద్ధము చేసైనా తీసుకుంటారు అని చెప్పాడు ధర్మరాజు. అది సరి కదా, బాగా చెప్పాడు కదా. అంటే ఇంకా మీతో సంధి ఎందుకు, యుద్ధానికే వారు సిద్ధమవుతారులే అన్నాడు శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుని మాటలకు చెప్తున్నాడు సంజయుడు, మహాత్మా, మీరు చెప్పినది నూటికి నూరు పాళ్ళు వాస్తవమే. ఈ పాటికే ధృతరాష్ట్ర మహారాజు పాండవులను పిలిచి వారి రాజ్యం వారికిచ్చి పరిపాలన చేసుకోమని చెప్పి ఇరువురు అన్నదమ్ములను సుఖంగా ఉండమని చెప్పవలసి ఉంది. కానీ ఆ మాట ఆ మహారాజు చెప్పలేదు. మీరు చెప్పినది వాస్తవమే మహా మహాశయ అన్నాడు సంజయుడు. సంజయ, ఏమని చెప్పాలి ఆ కౌరవుల దాష్టీకము, అధర్మ చర్యలు? రాజసూయాగములో పవిత్రురాలై ఆ రాజసూయాగాన్ని చేసి ఉత్తమ స్నానములు ఆచరించిన ఆ పుణ్యశీలి ద్రౌపదీ మాతను జుత్తు బట్టి ఈడ్చుకొని ఏకవస్త్రగా ఉన్న ఆమెను వందల మంది చూస్తుండగా బట్టలు ఊడబెరిగించిన మీ రాజు యొక్క సంస్కారం అధర్మం ఏమని చెప్పాలి? దేవుడు ఆమెను కాపాడాడు కానీ లేకుంటే ఆమె అంతమందిలో వస్త్రహీన అయితే ఈ పాండవులు నేడు బతికుండేవారా? తమ భార్యను అందరూ నగ్నంగా చూస్తే ఈ పాండవులు నేడు జీవించి ఉండేవారా? అది మీకు అర్థం కావడం లేదా అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. చెప్తున్నాడు సంజయుడు, మహాత్మా శ్రీకృష్ణ పరమాత్మ, మీరు చెప్పేది వాస్తవమే. ఆనాడు కురుసభలో ద్రౌపదికి అంత హీనముగా అవమానం చేస్తుండగా రాజు అయిన ధృతరాష్ట్రుడు ఆపలేదు సరిగదా, అతని మనసులో ఏమున్నదో తెలియక భీష్మ, ద్రోణ, ఇతర పెద్దలు అందరూ కూడా మిన్నకుండిపోయారు. ద్రౌపదికి ఘోర అవమానం జరిగింది, వాస్తవమే, నేను కాదనలేను. కానీ నేటికైనా కౌరవ పాండవులు బాగారులు, వారు ఒక అవగాహనకు వచ్చి సంధి కుదుర్చుకొని యుద్ధము లేకుండా ప్రాణనష్టం లేకుండా ఉంటే మంచిది కదా. ఇలా సంధి చేసుకుంటే మంచిది అని నా అభిప్రాయము అని చెప్పాడు సంజయుడు. శ్రీకృష్ణుడు మాట్లాడుతున్నాడు. సంజయ, ఎలా ఆ అవమానాలను ఈ పాండవులు మర్చిపోతారు చెప్పు? ఆ కురుసభలో దుర్యోధనుడు మూర్ఖుడు, అతని తండ్రికి కొడుకుపైన మూర్ఖ ప్రేమ కాదనలేదు. కానీ ఒకరి మోజేతులు తాగుతూ ఒక చిన్న రాజ్యానికి రాజు అయిన ఆ కర్ణుడు దుర్మార్గపు చేష్టలు, దుర్మార్గపు మాటలు మరవగలమా? ద్రౌపది మహాపతివ్రత అని తెలుసు. శివుని వరం వల్ల పాండవులకు భార్య అయినది. ఆమెను వేశ్య అని ఆ కురుసభలో ఆ కర్ణుడు సంబోధించలేదా? నీ పతులు పాండవులు బలహీనులు, వారితో భార్యగా ఉండి ఏమి సాధిస్తావు? నీకు సరి అయిన మగవాడిని ఈ కురుసభలో ఎన్ను ఎంచుకో, వాటితో సుఖించు అని దుర్యోధనుడిని కనుసైగతో చూపలేదా?
ఈమె వేశ్య కనుక ఈమెకు బట్టలు ఊడదీసి అందరూ ఈ సభలో చూడవచ్చును అనే దుర్మార్గపు పలుకులు ఆ కర్ణుడు పలకలేదా? ఆ కర్ణుడు దానగుణంతో ఉండి ధర్మాన్ని ఆ దుర్యోధనుడికి తాకట్టు పెట్టేశాడు. అన్నీ అధర్మ పనులే, అన్నీ అసత్యాలే ఆడుతాడు. అట్లాంటి వాడిని కూడా నియంత్రించని ఆ మహారాజును ఏమనుకోవాలి చెప్పు సంజయ? మరి అంతటి పాపము చేసిన ఆ కౌరవులకు కర్ణుడికి ఫలితం రావద్దా? వారి పాపాలకు వారు ఫలితం అనుభవించాలా వద్దా చెప్పు అంటాడు కృష్ణ పరమాత్మ. మహాత్మా, మీరు చెప్పున్నది వాస్తవమే, కానీ పదమూడేండ్లు అయిపోయినది. నేడు ఇరు వర్గాలని శాంతితో సంధి చేస్తే బాగుంటుంది కదా, ఇరు వర్గముల వారికి ప్రాణ నష్టం ఉండదు కదా, అందుకనే నేను వచ్చి తిని. నాకు అయితే మహారాజు పాండవులకు వారి రాజ్యం ఇస్తునని నాకు చెప్పలేదు, అందుకే నేను మీకు చెప్పలేకున్నాను. సంధి శాంతియుతంగా ఉండాలి అనే మాత్రం చెప్తున్నాను అన్నాడు సంజయుడు. సంజయ, నీవు ధర్మశీలుడు నాకు తెలియను, కానీ మీ కురురాజులో కానీ అతని కుమారుల్లో కానీ అతని చుట్టూ చేరి ఉన్న దుష్ట చతుష్టయము దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు, శకుని వాళ్ళలో మాత్రము ఎటువంటి మార్పు రాలేదు అని నా నమ్మిక. వచ్చి ఉంటే ఈపాటికే పాండవులను గౌరవంగా పిలిచి వారి రాజ్యం ఇచ్చివేయరా? ఇవ్వలేదు కదా, అంటే వారిలో మార్పు రాలేదు అని కదా నమ్మకం. ఆ దుష్ట చతుష్టయములోని దుర్యోధనుడు ఒక మహా విషవృక్షం, ఒక మహా అవినీతి అధర్మ వృక్షం. ఆ దుర్యోధనుడే క్రోధంతో కూడి ఉండి అధర్మంతో కూడి ఉండి ఆ మహా అధర్మ వృక్షానికి పలు శాఖలే ఉన్నాడు. ఆ మహా అధర్మ విషవృక్షానికి బోధె లేదా కాండముగా ఉన్నాడు ఆ దుష్ట కర్ణుడు. ఆ అధర్మ వృక్షానికి ఆ దుశ్శాసనుడు శకుని పూల కొమ్మలు పూలుగా విరాజిల్లుతున్నారు. అంటే వారి పాపము అధర్మము అంత పెచ్చు పెరిగిపోతూ ఉన్నది అని తెలుసుకోలేవా? ఈ అధర్మ విషవృక్షానికి మూలం ఎవరు? ఆ కురురాజు.
అవునా కాదా? ఆ కురురాజు ధృతరాష్ట్రుడే ఈ అధర్మ వృక్షానికి మూలము, వేరు. ఇంకా వారికి ధర్మం ఏమి తెలియను? ఇక్కడ పాండవులతో కూడి ఉన్న నేను ధర్మ పంచకం, మేము ధర్మ పంచకం. నీవు కదనగలవా? ధర్మరాజు ఒక మహా ధర్మ వృక్షం. ఈ వృక్షానికి అర్జునుడు బోధే లేదా కాండము. ఈ మహావృక్షానికి భీముడు కొమ్మలుగా ఉన్నాడు. ఇక నకుల సహదేవులు పూలు పండ్లుగా విరాజిల్లుతూ ఉన్నారు. అంతా ధర్మముతోనే నడుస్తున్నది. ఉత్తమ బ్రాహ్మణులు, వేదములు, ధర్మములు ఈ మహా ధర్మ పంచక వృక్షానికి వేళ్ళుగా ఉన్నవి. దీని అంతటికీ ఈ వృక్షానికి నేను ధర్మరాజు మొత్తముగా ధర్మ వృక్షంగా ఉన్నాం. నీవు ఆలోచించుకొను, మాలో ఎక్కడైనా నీకు అధర్మం కనిపించిందా? మహాత్మా శ్రీకృష్ణ పరమాత్మ మహా గొప్ప వేదాంత రహస్యమైనటువంటి ధర్మ ప్రాశస్యమైనటువంటి ధర్మాన్ని నాకు వివరించారు. నాకు తెలియను, మీరు చెప్పినది నూటికి నూరు పాళ్ళు వాస్తవం. అయితే మహాత్మా, నాకు పాండవుల నుంచి కానీ మీ నుంచి కానీ ఎటువంటి సందేహం ఇత్తురు సెలవీయ ప్రార్థన అన్నాడు సంజయుడు. సంజయ, నేను పాండవులు ధర్మంగా ఆలోచిస్తాం. ఏది ఉచితమో ఏది ఉచితమో కాదో నిర్ణయించుకొని నేను త్వరలోనే హస్తినకు పాండవ దూతగా వత్తును. అక్కడ మీ కురురాజు దుర్యోధనుడు ఏ విధంగా ప్రవర్తింతురో దాన్ని బట్టియే మన సంధి ఫలితం ఉంటుంది అని చెప్పాడు క్లుప్తంగా శ్రీకృష్ణ పరమాత్మ సంజయుడికి. జై శ్రీమన్నారాయణ.